మంచి చాలా వైరల్ అవుతున్న కొన్ని సారీస్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను Meeshoలో పర్చేస్ చేశాను. ఫస్ట్ అయితే సారీ చూసేద్దాం. కలర్ చూడండి ఎంత బాగుంది కదా, మంచి పర్పుల్ విత్ గ్రీన్ కలర్ అయితే ఇచ్చేసారు. లుక్ మాత్రం చాలా బాగుంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కూడా ఒకే లుక్ వస్తుంది. బ్లౌజ్ ఒకటి మనకి ఇలా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో వస్తుంది. దానిపైన చిన్న బుటీస్ అయితే ఇచ్చేసారు. అండ్ వన్ అదర్ సారీ. ఈ సారీ అయితే చాలా బాగుంది అండి. మంచి పార్టీ వేర్, అది స్పేస్ సిల్క్లో వచ్చేసింది. రెడ్ కలర్ నాకు సూపర్గా నచ్చేసింది. వర్క్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. సో బ్లౌజ్ కూడా చూడండి, స్పేస్ సిల్క్లో మనకు కాంట్రాస్ట్ లుక్లో అయితే ఇచ్చేసారు. వర్క్ మాత్రం చాలా బాగా ఇచ్చారు, మంచి ఎంబ్రాయిడరీ వర్క్. అండ్ ఇక్కడ మనకు పళ్ళులో సీక్వెన్స్ బుటాస్ వస్తుంది, సారీకి డౌన్లో వస్తుంది, మిగతా అంతా కూడా ప్లెయిన్గా అయితే ఇచ్చేసారు. లుక్ మాత్రం చాలా బాగుంది. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వన్ అదర్ సారీ. ఈ సారీ చూసినట్లయితే ఇందులో అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. నేను ఈ కలర్ చూస్ చేసుకున్నాను. సో మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. అది కూడా మనకు టూ కలర్స్లో ఇచ్చేసారు. చూసుకుంటే white and pink colour and leaves pattern అయితే వచ్చేసింది. సో సారీ అంతా కూడా ప్లెయిన్గా వస్తుంది. ఓన్లీ బార్డర్స్లో మాత్రమే మంచి వర్క్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది అయితే జార్జెట్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నాను అండి. ఇందులో సినోన్ ఫ్యాబ్రిక్లో కూడా ఉన్నాయి. సో కలర్స్ మాత్రం మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డబుల్ షేడ్స్లో ఉన్నాయి. అండ్ ఈ సారీ అయితే మంచి పట్టు లుక్ సారీ అండి. చాలా బాగుంది అసలు. వర్క్ కానీ కలర్ కాంబినేషన్ కానీ రెండు కూడా ఎక్సలెంట్గా ఉంది. సో రిచ్ లుక్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్, దానిపైన చిన్న చిన్న పింక్ కలర్ బుటాస్ అయితే ఇచ్చేసారు. సో బ్లౌజ్ కూడా మనకు సేమ్ పళ్ళు థీమ్తో వస్తుంది అండి. బార్డర్ కూడా అంతే చాలా మంచిగా ఉంది. లింక్ కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, లేదు అంటే రీల్ నాకు షేర్ చేయండి. ఇన్ కేస్ యూట్యూబ్లో చూసినట్లయితే ఇక్కడ చిన్న QR code ఇస్తాను సైడ్కి, దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని Meeshoలో సర్చ్ బటన్ పక్కన ఉన్న చిన్న కెమెరా ఐకాన్ ఉంటుంది కదండి, అక్కడ ప్లే చేశారు అంటే ఈ కలెక్షన్ మీకు పోస్ట్ అయితే కనిపిస్తుంది. లేదు అంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా లింక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఓకే, మరి అందరికీ కూడా బాయ్.